దయాకర్ గారు ఎన్నికల ముందు 30 రోజుల ముందు అరచేతిలో వైకుంఠం చూపించారు.
న్యాయంగా అయితే మీరు
ఇటు చూస్తేనే ఇప్పుడు బుక్లెట్ చేతిలో పెడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మీరు ఇచ్చిన హామీలు చేయలేకుండా పోతున్నాయి ఏంటి అనేది. దానికి ఆయన చెప్తున్న ఆన్సర్ లాజిక్ కూడా కనిపిస్తూ ఉంది. వచ్చిన మరుక్షణమే, రేపే వచ్చిన తర్వాత కూర్చుంటాం, సంతకాలు పెట్టే కార్యక్రమే అన్నారు. 26 రోజులు అయిపోయింది.
గుడ్ ఈవినింగ్ రజనీకాంత్ గారు, పెద్దలకి ఇద్దరికి కూడా. మీరేమో దీంట్లో సీరియస్గా ఆలోచిస్తుంటే నేనేం ఆలోచిస్తున్నా తెలుసా? ఈ ఐడియా ఇచ్చేటోడు ఎవడని చూస్తున్నా నేను.
సునీల్ కరువులు ఏమైనా షిఫ్ట్ అయ్యాడో చూడండి, ఫోన్ కాన్వర్సేషన్ ఏమైనా నడుస్తుందా?
కాదు, ఇది రాము చేస్తుండా, రాము వెనక ఎవరన్నా ఉండ్రా, హరీష్ రావుతో కలిసి కేటీఆర్ చేస్తుండా, కేసీఆర్ చెప్తుండా, నాకు అర్థమైతలేదు. కానీ నేను వీళ్ళకంటే వీళ్ళకి ఐడియా ఇచ్చేటోని మీద నాకు సానుభూతి ఉన్నది. కనీసం ఒక 100 రోజులు ఆగలేని దుస్థితిలో బీఆర్ఎస్ నాయకత్వం ఉందా?
100 రోజులు 6 గ్యారెంటీలకి, 6 గ్యారెంటీలు, దానిలో సబ్ గ్యారెంటీలు 13 గ్యారెంటీలు టోటల్ అనుకోండి. కానీ మిగతా అది ఆయన పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు.
నేను ఒక మాట చెప్పనా? ఇప్పుడు ఇదే కేటీఆర్ మైండ్ అయితే 14 ఎంపీలు ఇచ్చేటట్టుంది, 14 ఎంపీలు వచ్చేటట్టుంది.
మీకా మీకా ఏ
ఇంత పిచ్చిగా నిర్ణయాలు ఉంటాయా మీకు? బీఆర్ఎస్కు ఇంత ఓపిక లేకుండా పోతుండ్రా? ఇప్పుడు రెండు పథకాలు అమలు చేస్తే ఒకటేమన్నారు, బస్సుల వల్ల మహిళలు ఎక్కితే ఆటో వాళ్ళకు సమస్యలు వస్తున్నాయని ఆటో వాళ్ళని వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
అదేమో కానీ బస్సుల్లో జనాలు ఏలాడబడి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందంట.
అవును, 2000 బస్సులు పెంచండి సార్ అని అడగాలి.
బస్సులు పెంచాలి కదా మీరు.
ప్రతిపక్షం ఏం చేయాలి? ప్రతిపక్షము మహిళలు బస్సులు ఎక్కడాన్ని ఇష్టపడతలేదా? అది చెప్పమనండి ఫస్ట్. రెండోది, ఇలా మీరు అంటున్నారు ఇది రైతు భరోసాకు సంబంధించి ఒక చర్చ వస్తున్నది. అసలు దాంట్లో రైతు భరోసాకు సంబంధించి ఫార్మర్ డెఫినేషన్ మీరు ఏమి ఇచ్చిండ్రో మీకు ఏమైనా దాని మీద అవగాహన ఉందా? అసలు దేనికి పైసలు ఇచ్చే దాని దగ్గర మీరు ఒక స్పష్టత ఉందా? ఇది వాళ్ళు తెలుసుకోకుండా ప్రభుత్వం మీ పని బట్టే పనిలే ఉన్నది, మీ 420 పనులు బట్టే పనిలే ఉన్నది. ఇప్పుడు కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయలో. ఇప్పుడు అందుకని మా 420 ఎక్కడ బయట పడుతుందో అని 420 అని పెట్టినట్టుగా కనపడుతుంది నాకు. ఇదే ఏంటిది, ఒక ఇల్ ఇంటెన్షన్తో చేసేది ఉన్నది. అందుకనే ఈ మైండ్ ఎవరిదై ఉంటుంది? కేటీఆర్ది అయితే కాదు నాకు తెలిసి. ఇంకెవరు అంటే కేటీఆర్ ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే తెలుసు కదా, కలిసి తిరిగిన వాళ్ళమే కదా, అంత ఏమంటారు ఇరిటేషన్తో ఉండడు.
మీరు ఇట్లా ఆలోచించలేరు అనుకుంటున్నారా?
బట్ నేనంటున్నా 420 అనే ఆలోచన వచ్చిందంటేనే ఇలా మీరు నెగిటివ్ వేలోకి వెళ్ళిపోయింది. పోండి, మీరు పోండి, ఎక్కడికైనా పోండి, మేము మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాం. విద్వేషం మీ
ప్రేమించడం మీరు ప్రేమించుకోవడం తర్వాత మీరు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో మీరు మొత్తం కాచి వడపోచి ఫిల్టర్ చేసి పుస్తకం తయారు చేశారు.
ప్రజలకు ఇచ్చేది ఈరోజు సార్ నేనేమంటున్నా, అవన్నీ ఇగో అవి మళ్ళీ వాళ్ళని ఓడగొడటానికి తయారు చేసుకున్న పుస్తకం అది.
మీకు కూడా ఈజీగా ఉంటుంది, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయడానికి చేస్తారా లేదా? లేదు ఇవన్నీ రాంగ్ అంటే చెప్పండి, ఏంటి రాంగో తేలుద్దాం.
ఆ 420 అనేది ఎవడో 420 గారు తయారు చేసిండు అది. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రభుత్వం మీద విమర్శ చేసేటప్పుడు కూడా నిర్మాణాత్మకంగా ఉండాలి. ఇలా మీరు రైతు భరోసా అడుగుతున్నారు, ఎగ్జాక్ట్లీ దాని మీద చర్చ పెట్టండి. లేదు మీరు విపక్షాలు మీతో ఎవరు కలిసి ఉండో చెప్పిగో రైతు భరోసా ఇవ్వట్లేదు ఇట్లా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోండి. అది లేదు ఇది లేదు ఊకనే ఏదో సోషల్ మీడియా ఏమన్నా మీరు మొన్ననేమో మనోడు 32 యూట్యూబ్లు పెట్టుకుంటే బాగుండని అంటాడు. అరే ఎవరు చెప్తుండ్రో భయ్, నాకు అర్థం కాదు ఇవన్నీ. 32 యూట్యూబ్లు కాదు, నీకాడ 120 ఉన్నాయి యూట్యూబ్లు. కానీ ఇది కాదు కదా, ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు నడిపిన వాళ్ళు మీరు. ఇవాళ ఎక్స్పీరియన్స్డ్గా నేను ఇగో ఇట్లా ఉన్న మా కేసీఆర్ గారు ఇది ఆలోచించారు, మీరు ఇట్లా చేయండి అని చెప్పి ఒక బాట వేసే విధంగా ఉండాలి.
మీరు ఈ బుక్లెట్ చదివారా?
కానీ ఎందుకు అవసరం ఏమున్నది దాంట్లో? అంత వెర్రి వేషాలు ఉన్నాయో దాంట్లో ఉండుంటాయి, చదవాల్సిన అవసరం కూడా లేదు.
కానీ అంటే
మా 6 గ్యారంటీలు మాత్రమే దాన్ని ఎట్లా అమలు చేయాలి.
అంటే మీరు 6 గ్యారెంటీలు చేసి మిగతా అన్ని వదిలేస్తారా?
ఇప్పుడు అది ఉంది, 6 గ్యారంటీల్లో 10 ఉన్నాయి, డిక్లరేషన్స్ ఉన్నాయని చెప్పిన.
మిగతా 410
410 420 అని ఎవడన్నాడు? మా ఎన్నున్నాయి ఎరికైనా వాళ్ళకి కనీసం 100 పాయింట్లను మించి ఉండవు. కాబట్టి ఆ చదవడంలో కూడా వాళ్ళకి తరిక ఓపిక కూడా లేనట్టున్నది.
ఏంటి ప్రభాకర్ గారు?